Hi friends, welcome to my channel. ఈరోజు నేను కుక్కర్లో ఫైవ్ మినిట్స్లో అయిపోయే కర్రీ చేశాను, సొరకాయ కర్రీ. ఒకసారి చూడండి. దానికి ముందుగుండగా మనకి ఏం కావాలంటే మిక్సీ గిన్నె తీసుకోవాలి. అలాగే పల్లీలు అనేది మనం ముందుగుండగా రెండు స్పూన్లు వేపుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు మిక్సీలో వేసుకోవాలి. అవి పల్లీలు వేసుకోవాలి. అలాగే చిన్న ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే ధనియాలు వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. నువ్వులు, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు పొడి వేసే వీడియో స్కిప్ అయింది, అవి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ వీడియో తీసాను అనుకున్నాను, సారీ ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ వేసుకొని మనం ఒకసారి మిక్సీ వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. మూత పెడుతున్నాను. ఇప్పుడు మిక్సీ వేసుకుని వచ్చేసాక మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇందులోనే ఇప్పుడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి మళ్ళీ మిక్సీ వేసేసాక చూపిస్తున్నాను చూడండి. మీకు మిక్సీ వేసేసాను. మిక్సీ వేసాక ఇప్పుడు మనం కుక్కర్లో అనుకున్నాం కాబట్టి స్టవ్ వెలిగించి కుక్కర్ పెడదాం చూడండి. కుక్కర్ పెట్టేశాక మనం ఆయిల్ ఒక మూడు స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి చూడండి. మూడు స్పూన్లు ఆయిల్ వేసేసాక పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నాక అలాగే మనం పోపు దినుసులు కూడా వేసుకుందాం చూడండి. ఇవన్నీ వే పోపు దినుసులు పచ్చిమిరపకాయలు వేసుకున్నాక ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కరివేపాకు కూడా వేసుకుందాం చూడండి. అవి కూడా వేసి చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఒకసారి కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ ఫ్రై అయినంత వరకు మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆనపకాయ ముక్కలు అనుకున్నాం కాబట్టి ఆనపకాయ ముక్కలు కూడా మనం కట్ చేసుకోవాలి. ఒక కప్పు ఆనపకాయ ముక్కలు వేసుకున్నాను చూడండి. అవి కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు వేసుకున్నాక మనం ఏం చేయాలంటే ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే నేత నేత ఆనపకాయ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది చూడండి. ఉప్పు కారం వేసుకోవాలి. సారీ, కారం అనేది ఇందాక మిక్సీలో వేసాం కాబట్టి ఉప్పు పసుపు వేసుకున్నాను. అలాగే మనం ఏం చేయాలంటే పసుపు అనేది ఇప్పుడు వేసుకున్నాం కాబట్టి పచ్చివాసన పోయిన తర్వాత ఇందాక పొడి మిక్సీ కొట్టాం కదా, ఆ మిక్సీ పొడి కొట్టింది కూడా ఆ పొడి కూడా వేసుకోవాలి. ఆ పొడి వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పల్లీలు ఒకటే ఫ్రై చేస్తాం కాబట్టి మరి కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది పోతుంది చూడండి. ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఆ ఆనపకాయ ముక్కలు ఉడకడానికి కోసమే చిన్న గ్లాసు వాటర్ పోసుకుందాం. ఇంకొంచెం వాటర్ పోసుకుందాం. కలుపుకున్నాక వాటర్ చాలదంటే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ మనం వేసుకున్నాక చూడండి మేమేం చేస్తాను అనేది ఇప్పుడు వాటర్ కలుపుకొని ఒకసారి అలాగే చిన్న చింతపండు పులుపు కూడా వేసుకోవాలి. చిన్న బొట్టు చాలా అంతే. ఆ పులుపు అనేది వేసుకున్నాక ఒకసారి కలుపుకొని మనం ఏం చేయాలంటే మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్కి పెట్టుకోవాలి చూడండి. అది కూడా చూపిస్తున్నాను మీకు. మూత పెట్టుకొని మూడు విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చేతి చేయి పెట్టి కూడా చూపిస్తున్నాను. మూడు విజిల్స్ అన్ని ఇవన్నీ మూత పెట్టాను. మూత పెట్టుకొని మూడు విజిల్స్ అన్నీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. మూడు విజిల్స్ అయ్యాక కూడా మీకు చూపిస్తున్నాను ఎలాగొచ్చింది అనేది. నా చూడండి, మూడు విజిల్స్ తర్వాత ఇలా వచ్చింది. ఒకసారి కలుపుకొని ఏం చేయాలంటే గరం మసాలా పొడి వేసుకోవాలి. చూడండి, కలుపుకున్నాక ఇప్పుడు గరం మసాలా పొడి వేసుకుందాం మనం. గరం మసాలా పొడి వేసుకుని ఒక టూ మినిట్స్ పాటు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అలాగే మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ స్టేజ్లో కొత్తిమీర, కస్తూరి మేతి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర లేదని స్కిప్ చేశాను. ఇప్పుడు నేను వేసేది కస్తూరి మేతి వేసాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.